నమస్కారం, Vinukonda న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. 20 కోట్ల విలువైన స్థలాన్ని ఆటో నగర్కి కేటాయించడం జరిగిందన్న వినుకొండ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి తీరుతామని వెల్లడి. వినుకొండ మున్సిపల్ కమిషనర్గా శివారెడ్డి బాధ్యతల స్వీకరణ, ప్రత్యేకంగా అభినందించిన కార్యాలయ సిబ్బంది. కరెంటు స్తంభాన్ని ఢీకొట్టిన కారు, స్వల్ప గాయాలతో బయటపడిన డ్రైవర్. 20 కోట్ల విలువైన స్థలాన్ని ఆటో నగర్ కేటాయించడం జరిగిందని, రానున్న రోజుల్లో ఆటో నగర్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి తీరుతామని వినుకొండ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు అన్నారు. వినుకొండ మార్కాపురం రోడ్డులోని డాలర్ సెట్టింగ్ పక్కన వినుకొండ మెకానిక్స్ కోసం 470 మంది సభ్యులతో కూడిన ప్రగతి మోటార్ వర్కర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కు 10 ఎకరాల స్థలాన్ని కేటాయించి ఇచ్చారు. వెంటనే స్థలంలో నేడు భూమి పూజ ఏర్పాట్లు చేశారు. ఆటో నగర్ భూమి ఏర్పాటుతో ఆటో నగర్ కార్మికులు విజయోత్సవ సభ ఏర్పాటు చేశారు. ఈ సభ కార్యక్రమానికి ముందు ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడిని వినుకొండ పట్టణం భారీ బైక్ ర్యాలీతో ఆటో నగర్ స్థలంకు వేదిక వద్దకు తీసుకువచ్చారు. ర్యాలీలో భాగంగా చెక్పోస్ట్ సెంటర్లో ఎమ్మెల్యేకు స్వాగతం పలుకుతూ క్రేన్ సహాయంతో గజమాలతో సత్కరించారు. అనంతరం ఆటో నగర్ స్థలంలో వినుకొండ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు, అసోసియేషన్ అధ్యక్షులు గంటా సుబాని, కార్యవర్గ సభ్యులు మరికొందరు ప్రజాప్రతినిధులతో కలిసి శంకుస్థాపన చేశారు. అనంతరం ప్రత్యేక సర్వమత ప్రార్థనలు చేశారు.
ఈ కష్టాలన్నీ వాస్తవం. మన ఆటో నగర్కు సంబంధించి ఒక బాధ్యత కలిగినటువంటి ఈ పట్టణానికి, ఈ నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా నాకు ఒక బాధ్యత ఉంది. బాధ్యతను ఎప్పుడూ మర్చిపోను. మాట ఇస్తే మాట ప్రాణంతో సమానంగా చూస్తాను. మాటను మట్టికి ఎక్కడ కమిట్మెంట్ మట్టుకి ఎక్కడా కూడా డీవియేషన్ అయ్యే పరిస్థితి లేదు. సుభానికి చెప్పాను, సుభాన్ని నేను ఏంటయ్యా నువ్వు రాబోయా అది ఇది అని కూడా చాలాసార్లు నువ్వు ఎంఆర్ఓ కాడికి పోవాలని పాపం ఏం తిరిగాడు ఆయన. తిరిగేదానికి 4 రోజులు కానీ రాకపోతే సుభాన్ భాయ్ ఎక్కడున్నావు అని మళ్ళీ పిలుస్తాను. అలా నేను ఒక్కనే కాదు, మరి ఆయన కమిటీ సభ్యులు కాజా కూడా మన కాజా వీళ్ళందరూ కూడా చాలా మరి తిరిగారు. తిరిగిన దాంట్లో ఈ స్థలం అన్ని విధాల ఏర్పాటు చేసిన వాళ్ళు ఈ డాలర్ సిటీ ఓనర్స్ అందరూ కూడా ఈ స్థలానికి చాలా సహాయం చేశారు, సహకరించారు. వారందరికి కూడా డాలర్ సిటీ ఏ విధంగా డెవలప్ అవుతుందో మన మహబూబ్ సుభాన్ చెప్పాడు. మన ఆటో నగర్ కూడా అదే విధంగా డెవలప్మెంట్ కావాలి అని మా కళ నెరవేర్చ, ఇవాళతో కళ నెరవేరల. ఇంకా ఇవన్నీ ఇందాక చెప్పిన విధంగా రోడ్లు వేయాలి, కరెంట్ వేయాలి, వాటర్ వేయాలి, వాటర్ రావాలి, వాలు తిప్పితే నీళ్లు కావాలి. అదేవిధంగా ప్రతి ఒక్క యజమానికి అక్కడ బిల్డింగు కట్టాలి. అది ఆటో నగర్ అంటే వినుకొండ ఆటో నగర్ పోయి మోటార్ ఆటో నగర్ చూసి రావాలి అని ప్రతి ఒక్కరు అనుకునే విధంగా, అంటే ఏదో చప్పట్లు కొట్టించుకునే దానికి మట్టికి కాదు, ప్రతి ఒక్కరూ ఈ ఆటో నగర్ చూసి గర్వపడే విధంగా నాకు ఆ ఆటో నగర్లో నాకు ప్లాట్ ఉంది, ఆ ప్లాట్లో బిల్డింగ్ ఉంది, నాకు నా జీవితానికి నా ఆస్తి ఉంది అనుకునే విధంగా రికార్డు పరంగా కూడా ఎక్కడా డీవియేషన్ కాకుండా రిజిస్టర్ చేయించాను. ఆగమ్మా ఆగమ్మా ఆగమ్మా, ఇది రిజిస్ట్రేషను, ఇదేదో ఇవ్వటం కాదు, రిజిస్ట్రేషన్ చేపించి పక్కాగా మన ఆటో నగరు ప్రగతి ఆటో నగరు అసోసియేషన్కి మనం రిజిస్టర్ జరిగింది. ఆ రిజిస్టర్ జరిగితే కమిటీ ఉంది. ఆ కమిటీ తరపున మాకు సుబ్బాని ప్రెసిడెంట్ కాబట్టి ప్రెసిడెంట్ దాని తరపున రిజిస్ట్రేషన్ జరిగింది. ఆ రిజిస్ట్రేషను మళ్ళా రేపు ఎవరన్నా ఇంకొక కమిటీ ఆయన ప్రెసిడెంట్ అయితే ఆటోమేటిక్గా ఆ పవర్ ఆయనకు పోద్ది, అంతేగాని వ్యక్తిది కాదు, ఇది కమిటీది. ఈ కమిటీ అందరికీ తలా 2 సెంట్లు చేసే పవరు వాళ్ళకే ఉంటుంది. ఎంత వస్తే మీకు భాగం, మీ భాగం ఎంత వస్తే అంత అందరికి రిజిస్ట్రేషన్ కూడా చేసుకునే దానికి అవకాశం ఉంది. ఒకటి దాంట్లో ఏపీఐఎస్సి వాళ్ళు ఆటో నగర్కి అన్ని విధాల పూర్తి స్థాయిలో వాళ్ళు మనకు సహకరిస్తూ ఉన్నారు, సహకరిస్తారు.
అంటే టైం పట్టింది, ఈ టైంలో చేయలేకపోయాం. ఇవాళకి స్టాంపులు అన్నీ తెచ్చుకోగలిగాం, స్థలం సొంతం చేసుకోగలిగాం. రేపు మీ అందరి సహాయ సహకారాలతో రానున్న రోజుల్లో కంపల్సరిగా ఈ ఆటో నగరు డాలర్ సిటీకి తీసిపోకుండా అభివృద్ధి చేస్తామని నేను మీ అందరికీ మాటిస్తున్నాను. ఆ రోజు ఎట్లయితే నేను అన్నాడు, మాకు నువ్వు డబ్బులు ఇవ్వద్దు, నువ్వు మాట ఇవ్వన్నాడు. ఏంటంటే నా మాట మీద మీకు అంత నమ్మకం ఉందా అన్నాడు. సరే, ఇన్నాళ్ళు పడ్డాం, అవన్నీ నీకు చెప్పకూడదు, నువ్వు గెలిస్తే మాకు 10 ఎకరాలు ఇస్తావా అన్నారు. ఇస్తానని ఆ రోజు కాళేశ ఉన్నాడు, ఏనా మన యూనియన్ నాయకులు చాలామంది, కమిటీ వాళ్ళు అందరూ ఉన్నారు. అందరి ముందు ఆ మాట చెప్పాను, నాకు ఆ మాట నెరవేర్చుకున్నాను. ఈ మాట ఈరోజు చెప్తున్నాను, రేపు కంపల్సరిగా ఆటో నగర్ చూస్తే ఎక్కడ వాళ్ళు కూడా ఎక్కడొచ్చి చూడాలి. ఇక్కడ వేదిక పైన ఉన్న మా నాయకులు ఉన్నారు, కమిటీ మెంబర్లు ఉన్నారు, కాళేశ గారు ఉన్నారు, మరి ఇంకా పెద్దలందరూ ఉన్నారు. వాళ్ళందరూ మీకు తెలుసు. వాళ్ళందరికీ మా కులం మోటారు కులం, మా మోటారు మా కుటుంబ సభ్యులందరికీ మీ కాడ నుంచే వచ్చాను. ఎక్కడికి వెళ్ళినా నేను lorry driver, lorry owner, lorry cleaner, అంటే మోటారు వర్కర్స్లో నుంచి నేను ఒక వర్కర్గా, ఒక ఓనర్గా, ఒక క్లీనర్గా, ఒక మీ కుటుంబంలో ఒకటిగా నేనున్నాను. కాబట్టి మనం అందరం ఒకటే కులం, మోటారు కులం అని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అయితే ఇంకొకటి చెప్పాలి మీకు, ఈ కష్టాలన్నీ వాస్తవం. మన ఆటో నగర్కు సంబంధించి ఒక బాధ్యత కలిగినటువంటి ఈ పట్టణానికి, ఈ నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా నాకు ఒక బాధ్యత ఉంది. బాధ్యతను ఎప్పుడూ మర్చిపోను. మాట ఇస్తే మాట ప్రాణంతో సమానంగా చూస్తాను. మాటను మట్టుకి ఎక్కడ కమిట్మెంట్ మట్టుకి ఎక్కడా కూడా డీవియేషన్ అయ్యే పరిస్థితి లేదు. సుభానికి చెప్పాను, సుభాన్ని నేను ఏంటయ్యా నువ్వు రాబోయా అది ఇది అని కూడా చాలాసార్లు నువ్వు ఎంఆర్ఓ కాడికి పోవాలని పాపం ఏం తిరిగాడు ఆయన. తిరిగేదానికి 4 రోజులు కానీ రాకపోతే సుభాన్ భాయ్ ఎక్కడున్నావు అని మళ్ళీ పిలుస్తాను. అలా నేను ఒక్కనే కాదు, మరి ఆయన కమిటీ సభ్యులు కాజా కూడా, మన కాజా వీళ్ళందరూ కూడా చాలా మరి తిరిగారు. తిరిగిన దాంట్లో ఈ స్థలం అన్ని విధాల ఏర్పాటు చేసిన వాళ్ళు ఈ డాలర్ సిటీ ఓనర్స్ అందరు కూడా ఈ స్థలానికి చాలా సహాయం చేశారు, సహకరించారు. వారందరికి కూడా డాలర్ సిటీ ఏ విధంగా డెవలప్ అవుతుందో మన మాబు సుభాన్ చెప్పాడు. మన ఆటో నగర్ కూడా అదే విధంగా డెవలప్మెంట్ కావాలి అని మా కళ నెరవేర్చ ఇవాళతో కళ నెరవేరల. ఇంకా ఇవన్నీ ఇందాక చెప్పిన విధంగా రోడ్లు వేయాలి, కరెంట్ వేయాలి, వాటర్ వేయాలి, వాటర్ రావాలి, వాళ్ళు తిప్పితే నీళ్లు కావాలి. అదేవిధంగా ప్రతి ఒక్క యజమానికి అక్కడ బిల్డింగ్ కట్టాలి. అది ఆటో నగర్ అంటే వినుకొండ ఆటో నగర్ పోయి మోటార్ ఆటో నగర్ చూసి రావాలి అని ప్రతి ఒక్కరు అనుకునే విధంగా, అంటే ఏదో చప్పట్లు కొట్టించుకునే దానికి మట్టికి కాదు, ప్రతి ఒక్కరూ ఈ ఆటో నగర్ చూసి గర్వపడే విధంగా నాకు ఆ ఆటో నగర్లో నాకు ప్లాట్ ఉంది, ఆ ప్లాట్లో బిల్డింగ్ ఉంది, నాకు నా జీవితానికి నా ఆస్తి ఉంది అనుకునే విధంగా రికార్డు పరంగా కూడా ఎక్కడా డీవియేషన్ కాకుండా రిజిస్టర్ చేయించాను. ఆగమ్మా, ఆగమ్మా, ఇది రిజిస్ట్రేషను, ఇదేదో ఇవ్వటం కాదు, రిజిస్ట్రేషన్ చేపించి పక్కాగా మన ఆటో నగరు ప్రగతి ఆటో నగరు అసోసియేషన్కి మనం రిజిస్టర్ జరిగింది. ఆ రిజిస్టర్ జరిగితే కమిటీ ఉంది. ఆ కమిటీ తరపున మాకు సుబ్బాని ప్రెసిడెంట్ కాబట్టి ప్రెసిడెంట్ దాని తరపున రిజిస్ట్రేషన్ జరిగింది. ఆ రిజిస్ట్రేషను మళ్ళా రేపు ఎవరైనా ఇంకొక కమిటీ ఆయన ప్రెసిడెంట్ అయితే ఆటోమేటిక్గా ఆ పవర్ ఆయనకు పోద్ది, అంతేగాని వ్యక్తిది కాదు, ఇది కమిటీది. ఈ కమిటీ అందరికీ తలా 2 సెంట్లు చేసే పవరు వాళ్ళకే ఉంటుంది. ఎంత వస్తే మీకు భాగం, మీ భాగం ఎంత వస్తే అంత అందరికి రిజిస్ట్రేషన్ కూడా చేసుకునే దానికి అవకాశం ఉంది. ఒకటి దాంట్లో ఏపీఐఎస్సి వాళ్ళు ఆటో నగర్కి అన్ని విధాల పూర్తి స్థాయిలో వాళ్ళు మనకు సహకరిస్తూ ఉన్నారు, సహకరిస్తారు.
అంటే టైం పట్టింది, ఈ టైంలో చేయలేకపోయాం. ఇవాళకి స్టాంపులు అన్నీ తెచ్చుకోగలిగాం, స్థలం సొంతం చేసుకోగలిగాం. రేపు మీ అందరి సహాయ సహకారాలతో రానున్న రోజుల్లో కంపల్సరిగా ఈ ఆటో నగరు డాలర్ సిటీకి తీసిపోకుండా అభివృద్ధి చేస్తామని నేను మీ అందరికీ మాట ఇస్తున్నాను. ఆ రోజు ఎట్లయితే నేను అన్నాడు, మాకు నువ్వు డబ్బులు ఇవ్వద్దు, నువ్వు మాట ఇవ్వన్నాడు. ఏంటంటే నా మాట మీద మీకు అంత నమ్మకం ఉందా అన్నాడు. సరే, ఇన్నాళ్ళు పడ్డాం, అవన్నీ నీకు చెప్పకూడదు, నువ్వు గెలిస్తే మాకు 10 ఎకరాలు ఇస్తావా అన్నారు. ఇస్తానని ఆ రోజు కాళేశ ఉన్నాడు, ఏనా మన యూనియన్ నాయకులు చాలామంది, కమిటీ వాళ్ళు అందరూ ఉన్నారు. అందరి ముందు ఆ మాట చెప్పాను, నాకు ఆ మాట నెరవేర్చుకున్నాను. ఈ మాట ఈరోజు చెప్తున్నాను, రేపు కంపల్సరిగా ఆటో నగర్ చూస్తే ఎక్కడ వాళ్ళు కూడా ఎక్కడొచ్చి చూడాలి.
వినుకొండ పురపాలక సంఘం కమిషనర్గా శివారెడ్డి బాధ్యతలు స్వీకరించారు. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా జరిగిన బదిలీలో కర్నూలులో విధులు నిర్వహిస్తున్న శివారెడ్డిని వినుకొండకు బదిలీ చేశారు. బదిలీలో భాగంగా ఆయన బాధ్యతలు స్వీకరించారు. ఇప్పటి వరకు బాధ్యతలు నిర్వహించిన వెంకయ్య ఆయనకు బాధ్యతలు అప్పగించారు. ఈ సందర్భంగా వెంకయ్యను, శివారెడ్డిని కార్యాలయ సిబ్బంది అభినందించారు.
వినుకొండ పట్టణ పుర ప్రజలందరికీ నా నమస్కారం. అలాగే ఎమ్మెల్యే గారికి, చైర్మన్, వైస్ చైర్మన్, గౌరవ సభ్యులందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. నేను కర్నూలు కార్పొరేషన్లో డిప్యూటీ కమిషనర్గా పనిచేస్తూ ఈ ఎలక్షన్ మూమెంట్ కాబట్టి ఎక్కడెక్కడ వేకెంట్ ఉన్నాయో అక్కడంతా ఫిల్ చేశారు. దాంట్లో భాగంగా నేను కర్నూలు కార్పొరేషన్ డీసీ నుండి చేస్తూ ఇక్కడికి కమిషనర్ చేశారు వినుకొండ మున్సిపాలిటీకి. ఈ వినుకొండ మున్సిపాలిటీలో నేను నా శక్తి మేరకు మన పుర ప్రజలకు సేవలు అందిస్తానని చెప్పి ఈ విధంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే పుర ప్రజల సహకారము, ప్రముఖుల సహకారము, గౌరవ మున్సిపల్ కౌన్సిల్ సభ్యుల సహకారం, చైర్మన్, ఎమ్మెల్యే సహకారం అందరినీ కలుపుకుని మనమైతే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో ప్రతి ఒక్కరికి అందేటట్లు చూస్తూ చేస్తూ చేయగలమని చెప్పని ఈ సందర్భంగా నేను పట్టణ ప్రజలకు, నాయకులకు, గౌరవ మున్సిపాలిటీ సభ్యులకు, చైర్మన్ గారికి మరియు ఎమ్మెల్యే గారికి తెలియజేసుకుంటా ఉన్నాను. ప్రధానంగా మనకు కావలసిన మెయిన్ మున్సిపాలిటీలో శుభ్రతకు ఆరోగ్యానికి ప్రాముఖ్యత ఇవ్వాలి ఒకటి, రెండోది త్రాగునీటికి, మూడోది ప్రజల నుంచి ప్రభుత్వానికి మనం అయితే ట్యాక్స్ కలెక్షన్ చేసి ఆ ట్యాక్స్ని మళ్ళీ ప్రజల అభివృద్ధి కార్యక్రమాలకే వెచ్చించే దాని కొరకు ప్రజల సహకారం కోరుతూ ట్యాక్స్ కలెక్షన్ చేస్తూ జనరల్ ఫండ్ అయితే ఏది పెంచుకున్నట్లయితే మనము కొన్ని రకాల పనులు, ఎమర్జెన్సీ పనులు కానీ అత్యవసర పనులు కానీ చేసేందుకు అవకాశం ఉంటుంది. దానికి పట్టణ ప్రజల సహకారం తీసుకుంటాము, మీడియా సహకారం తీసుకుంటాము. మేము ఏం చేయబోతున్నామో అది కూడా మీడియా నుంచి తెలియజేస్తాం ప్రజలకు. ప్రజల నుంచి కూడా మేము సహాయ సహకారాలు పొంది మన ఒక వినుకొండ మున్సిపాలిటీకి జిల్లాలో ఒక ప్రత్యేకంగా గుర్తింపు పొందేటట్లు చేయాలని కూడా అభిలషిస్తున్నాను. అది ఎమ్మెల్యే గారు చెప్పాను. ఆయన కూడా తప్పకుండా మీరు ఏదైతే చేయదలుచుకున్నారో ఒక ప్లాన్ ప్రకారం రండి, చేయండి, నేను సహకరిస్తే తప్పనిసరిగా చెప్పి అన్నారు. ఆ విధంగా ముందుకెళ్దామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
బొల్లాపల్లి మండలం మూగచింతలపాలెం గ్రామానికి చెందిన పోకా వెంకట్రావు తను స్థాపించిన ఎస్వి చారిటీ ద్వారా తన సొంత మండలము అయిన బొల్లాపల్లి మండలంలో గత ఏడాది నుంచి పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. బొల్లాపల్లి మండల కార్యాలయం వద్ద నిత్య అన్నదానంలో భాగంగా 48వ రోజున లండన్ లో ఉంటున్న కోనంకి శ్రీరామ్ పుట్టినరోజు సందర్భంగా ఎస్వి చారిటీ ద్వారా పేద ప్రజలకి అన్నదానం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎస్వి చారిటీ చైర్మన్ పోకా వెంకట్రావు మాట్లాడుతూ బొల్లాపల్లి మండల పేద ప్రజల కోసం నిత్య అన్నదానం మరియు మండలంలో ప్రతి గ్రామంలో మెడికల్ ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు.
గ్యారగడే నరేష్, రే నువ్వు బయటికి రా, కట్ చేసుకొని ముక్కలు ముక్కలు చేసుకోరా. ఒక ముక్క మదనం.
వినుకొండపట్నం వెల్లటూరు రోడ్డులోని ఘాట్ రోడ్డు మలుపు వద్ద కారు కరెంటు స్తంభాన్ని ఢీకొట్టింది. జిస్పీ హాస్టల్ ఎదురు వెల్లటూరుకి చెందిన కారు సుమారు 4 గంటల ప్రాంతాన కారు కరెంటు స్తంభాన్ని ఢీకొట్టి పూర్తిగా ధ్వంసమైంది. ప్రమాదంలో డ్రైవర్ కి స్వల్ప గాయాలు అయ్యాయి. గత వారం రోజుల క్రితం ఇదే స్థలంలో కూలీలతో వెళ్తున్న ఆటో బోల్తా పడిన సంఘటన మరువక ముందే మరో ప్రమాదం నెలకొంది. శావల్యాపురం మండలం మతుకుపల్లి గ్రామానికి చెందిన ఓ వర్గం వారిపై మరో వర్గం వారు దాడులకు పాల్పడ్డారు. గ్రామానికి చెందిన మందా విజయరాజు అనే వ్యక్తిపై మరికొందరు దాడి చేసి గాయపరిచారు. దాడిలో గాయపడిన క్షతగాత్రుడిని వినుకొండ ప్రభుత్వ వైద్యశాలకు తరలించి చికిత్స అందిస్తున్నారు.
ఇందిర, మాది మధుకుమండి. ఎస్సీ కులానికి చెందిన వాళ్ళం. ఈరోజు ఉదయం 8 గంటలకి మా ఇంటి మీదకి యాదవులు వాళ్ళ పొలంలో మేము ఏదో అది పంట కోసుకొచ్చినట్టుగా అనుమానంతో, మేము వేరే పొలంలో తెస్తే వాళ్ళ పొలంలో కోసుకొచ్చినట్టుగా అనుమానంతో మా ఇంటి మీదకు గొడవకు వచ్చి మా ఆయన్ని, నన్ను, మా బావని, మా కొడుకుని అందరినీ కొట్టారు. వైసీపీ పార్టీకి చెందిన వాళ్ళు. ఓన్లీ అనుమానంతో మమ్మల్ని ఇదంతా ఇబ్బంది పెట్టి మమ్మల్ని హాస్పిటల్ పాలు చేశారండి. ఇది ఎంత మాత్రం సమంజసం కాదు. మేము అంత దళితులం అయినప్పటికీ మమ్మల్ని ఇలా చేయటం, ఈ అధికార పార్టీ అండ చూసుకొని మమ్మల్ని ఎంతో ఇబ్బందులు పెడుతున్నారు. వాళ్ళ గుండా మాకు ప్రాణహాని ఉంది.
మహాత్మా గాంధీజీ 76వ వర్ధంతి సందర్భంగా వినుకొండ పట్టణంలో ఎండిఓ ఆఫీస్ వద్ద నస్రాపేట రోడ్డులో ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘం మరియు పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమం పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు గుడివాడ చిన్న గురునాథం ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నాయకులు, పట్టణ ఆర్యవైశ్య ప్రముఖులు, వాసవి క్లబ్, వాసవి వనిత, ఆర్యవైశ్య యువజన సంఘం నాయకులు పాల్గొన్నారు.
76వ వర్ధంతి సందర్భముగా ఈరోజు మన వినుకొండ పట్టణంలో పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘం మరియు పట్టణ ఆర్యవైశ్య సంఘం, యువజన సంఘం, వాసవి క్లబ్బు, ఆర్యవైశ్య ప్రముఖులు అందరూ కలిసి ఇక్కడ ఈ కార్యక్రమము ఏర్పాటు చేయబడింది. మహాత్మా గాంధీ గారు మనకి స్వాతంత్రం తీసుకొచ్చినారంటే ఆయన ఒక సత్యాగ్రహాన్ని దాని పోరాటంగా మలుసుకొని ఆయన యొక్క అహింసను తన ఆయుధంగా చేసుకొని మానవత్వాన్ని తన మతంగా ఏర్పాటు చేసుకొని ప్రపంచంలోని అందరిని కలుపుకొని తను మనకు స్వాతంత్రం తీసుకొచ్చినారు. ఆ రోజు ఆయన ప్రాణత్యాగం చేసి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి అమరవీరుల వల్లనే మనం ఈరోజు స్వతంత్రంగా జీవిస్తున్నామంటే ఆయన యొక్క మార్గము, ఆయన చూపించినటువంటి అహింసా మార్గంగానే మనం స్వేచ్ఛగా స్వతంత్రంగా మన దేశంలో ప్రత్యేకంగా మన స్వతంత్రం ఏర్పాటు చేసినాడు.
వీళ్ళందరూ లాగానే ఉండు.
అందుకల్లనే మనం ఎప్పుడు మహాత్మా గాంధీ గారిని స్మరించుకుంటూ ఆయన అడుగుజాడలో నడుచుకుంటూ మనం ఒక ఘనమైన నివాళులు అర్పించుకుంటూ ఈరోజు మనం కార్యక్రమం జరుపుకుంటున్నాం. జోహార్ మహాత్మా జాతిపిత మహాత్మా గాంధీ, జోహార్ జాతిపిత మహాత్మా గాంధీ, జోహార్ జాతిపిత మహాత్మా గాంధీ.
వినుకొండ న్యూస్ సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.